ఇదిగోండి, మేము తింటా ఉన్నాము, దానికి పెడతా ఉన్నాము. దానికి కూడా పాలు ఇష్టం, మంచిగా తాగేస్తుంది. ఇంకా పాలు కూడా పోస్తాను కొంచెం. ఇంకేం తీస్తా. పడితే మంచిగా కూర్చుంది. ఇదిగో చూడు, ఇలా తీయాలి ఒకసారి చూడు. లైటింగ్ బాగుంది కదా? మనం వీడియో తీసేటప్పుడు లైటింగ్ చూడాలి. చూడు, దానికి ఎంత ఇష్టమో. ప్లేట్ అటు ఇటు కదిలిపోతుంది, ఒక కాలు ప్లేట్లో పెట్టేసింది.
టాలెంట్ కదా.
దాని తెలివితేట దానికి. మీలో ఎంతమందికి పేనీలు ఇష్టం చెప్పండి. మా వాడికి అస్సలు ఇష్టం ఉండకపోతుండే. ఇయరే ఫస్ట్ టైం అన్నమాట తింటున్నాను పుట్టినప్పటి నుండి.
కోడలు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంత టాలెంటెడ్ లేకపోయిండే.
జనరేషన్ చేంజ్ అబ్బా. చూడండి, ఇక బోర్ వచ్చేస్తుంది ఒక ఈ తినగాని ప్లేట్లు. ఇది థర్డ్ స్పూన్ అనమాట. ఏదైనా కానీ మనమైనా కడుపు నిండా ఒక ఐటెం తిన్నాక ఇంకొక ఐటెం తినాలనిపిస్తుంది కదా, అదే టైం ఎక్కువ తినబుద్ధి కాదు కదా. ఇంత మంచిగా తింటుంది చూడండి.
ఫస్ట్ స్టార్టింగ్ పెట్టంగానే ఇట్లా కప్ప
మేము మూడు స్పూన్లు తినే లోపల ఒక స్పూన్ మింగేసింది. అంత ఇష్టం అనమాట దానికి. కదా అయిపోయినాక మళ్ళీ కావాలనుకోండి, మనం తింటుంటే మళ్ళీ మన దగ్గరకు వచ్చి మన ఇలా బీక్ తోటి ఇలా ఇలా అంటుంది. ఇప్పుడు అమ్మ పిల్లలు అనుకోండి, అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ అబ్బా నాకు కావాలని గోకుతూ ఉంటారు కదా, అది ముక్కుతో పొడుస్తూ ఉంటుంది, నాకు పెట్టు అన్నట్టుగా. చాలు ఇంకా దానికి మళ్ళీ దగ్గు వస్తుంది.
స్వీట్ కాబట్టి.
చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ మా దగ్గరకు వచ్చేస్తాం.
ఏంటి నన్ను వీడియో తీస్తున్నారు అని చూస్తుంది.
దానిలో ఉన్న పాలు కూడా తాగేస్తుంది అట్లా. పాలు కూడా తాగేస్తుంది అట్లే.
పాలు ఎట్లా తాగుతుంది?
చూడండి, దానిలో ఉన్న ముద్ద, మనము ఇది ఇష్టమైన ఐటమ్ ఉంటే చిన్న చిన్న ముక్క కూడా వదిలిపోకుండా తినేస్తాం కదా, అది బుజ్జి బుజ్జి ముక్కలు కూడా తినేస్తుంది.
ఇప్పుడు మళ్ళా
అది చూడండి, దాని ఎగ్జైట్మెంట్ చూడండి ఒకసారి. మేమైతే ఈరోజు పేనీలు తింటున్నాం అనమాట. దీపావళి చేసుకున్న పేనీలు ఉంటాయి కదా, మనం డబుల్ కా మీఠాలో వేసుకోవడం కోసం అని తీసుకొచ్చామన్నమాట. మన కోడి పిల్లలకైతే చాలా ఇష్టం. ఇగో ఇప్పటికి 2 స్పూన్స్ పెట్టేశాను, తినేసింది. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ తింటుంది చూడండి. అది వేడిగా ఉంది కాబట్టి అది ఒక ముక్క తినేసి మళ్ళీ కొరికిస్తుంది. ఇదిగోండి, ఎంత ఇష్టం అంటే ఇప్పటికి 2 స్పూన్స్ అయిపోయి థర్డ్ స్పూన్. అంత ఇష్టం అనమాట. కపకప కపకప మింగేస్తూ ఉంటుంది.
ఇదిగోండి, ఇప్పటిదాకా మంచి పేనీలు తిన్నది కదా. స్వీట్ తింటే మనకి ఇలా మత్తుగా నిద్ర వస్తుంది. దీనికి అట్లా నిద్ర వచ్చి ఏడ డోర్ మ్యాట్ దొరికితే అక్కడ పోయి వండుకుంటుంది. ఇప్పటికి రెండు సార్లు పిలిచినాం, అయినా అది వస్తలేదు. పొట్ట మంచిగా పలిగిపోయేదాకా తిన్నది పంది మొక్కది. ఇప్పుడు అన్నం పెట్టినా పిలిచినా వస్తలేదు తినడానికి. అంత మొద్దు నిద్ర వస్తుంది దానికి. కింద డోర్ మ్యాట్ ఉందనుకోండి, మంచి మెత్తగా ఉంటుంది కదా. మెయిన్ డోర్ దగ్గర ఉన్నటువంటి డోర్ మ్యాట్, బయట బాల్కనీ డోర్ మ్యాట్, బాత్రూమ్ దగ్గర ఉన్నటువంటి డోర్ మ్యాట్, మంచి నిద్ర పోతుంది చూడండి. ముచ్చట చెప్తున్న దానికి నిద్ర కూరపట్లు కుక్కుతా ఉంది. చూసిన కూరపట్లు కుక్కుతుంది.
सोचो इतनी दिक्कत हो रही है भाई, बिना आर्मर के गाड़ी होती तो कितनी दिक्कत होती। अरे बच गया, बच गया। अरे अरे सीधा, अरे भाई सीधा हो, क्या मजाक है, रुक ही गया एकदम। और look at that, zombie पहुंच गया है। और भाई बस आ ही रहा हूँ भाई, वो खटारा।
మంచి నిద్ర వచ్చింది, నిద్ర.
चलो चलो आओ, आओ।
మన సౌండ్ రాగానే లేస్తుంది.
Alright, let's go. Hotel हमारे आंखों के सामने है भाई। ये येलो कलर का जो